అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
దిగిరాని ప్రభుత్వం రైల్వే కోడూరులో పన్నెండవ రోజుకు చేరుకున్న దీక్షలు. నడి రోడ్డుపై వంటవార్పు కార్యక్రమంతో రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని రైల్వే కోడూరు, రాజంపేట నియోజకవర్గ ప్రజలు ఉద్యమాలకు దిగుతున్నారు. కూటమి ప్రభుత్వంపై నమ్మకంతోనే దాదాపు పాతిక సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కోటను బద్దలు కొట్టి కూటమి జనసేన పార్టీ అభ్యర్థి అయిన అరవ శ్రీధర్ను రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలు గెలిపించారు. ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిందో లేదో జిల్లాల విభజన విషయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు కూటమి ప్రభుత్వ నాయకులందరూ మాట తప్పి కోడూరు వాసుల నోట్లో మట్టి కొడుతున్నారని, తీరు మార్చుకోకపోతే రాబో స్థానిక ఎన్నికల నుంచి వారి పతనం మొదలవక తప్పదని రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలు హెచ్చరిస్తున్నారు. కోడూరు నుంచి రాయచోటికి వెళ్లి రావాలంటేనే తల ప్రాణం తోక్కొస్తోందంటూ కడప అయినా బాగుండేదని, జిల్లా విభజన విషయంలో కోడూరును తీసుకెళ్లి తిరుపతిలో అయినా కలపకుండా రాయచోటిలో కొనసాగించడం వల్ల కోడూరు ప్రజలు అత్యంత దారుణమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తీరు మార్చుకుంటారో లేక ఉద్యమాలతో విరుచుకుపడేందుకు కారకులవుతారో మీరే తేల్చుకోవాలని కోడూరు వాసులు అంటున్నారు.
పరిపాలన సౌలభ్యం కోసం.
Teachers, schools, lecturers, all departments వాళ్ళు కోడూరు జేఏసీ వాళ్ళందరూ ఈ మంచి కార్యంలో ఉంటున్నారు. ఈ క్రిస్మస్ పర్వదినంలో దేవునికి మా కొరకు ప్రార్థన చేయండి సార్. మన మన ఊరి కొరకు మరి అది విజయం చెందాలని. నిన్న నిన్న దినం మా సంఘం మన సంఘం తరఫున సంఘీభావం తెలిపాం. అంతకుముందు మనం ఊరే ఊరేగింపుగా మనం కూడా వెళ్ళాం, అన్నీ జరిగాయి. కాబట్టి దాని కొరకు మనం ప్రార్థన చేద్దాం. తలవంచాలి ఒక ఒక నిమిషం ప్రార్థనలో దేవునితో ఏకీభవిస్తాం. పరిశుద్ధుడా, నీ జన్మ దిన పురస్కారమును నైనా మేము అనుభవిస్తూ ఈ క్రిస్మస్ సంతోషంలో నీ సన్నిధానంలో మేమందరం చేరి నాయన ఈ కోడూరు జేఏసీ నాగేంద్ర గారు, వారి టీం వారందరూ నీ సన్నిధికి వచ్చి ఈ పరమదినంలో ఈ పర్వదినంలో నీకు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ ప్రభువా మాకు ఒక మంచి సహాయం నీ నుండి కావాలని అర్థిస్తూ నీ సన్నిధిలో ఉంటుండగా ప్రభువా, రాయచోటి చాలా దూరము, రాజంపేట దగ్గర అన్ని వసతులు ఉన్నాయని మేము ఎరిగి ఉంటున్నాం. అధికారుల మనసులో కూడా మీరుండి మంచి భావంతో ఈ కార్యం జరిగించేదానికి నీ కృప చూపించమని ప్రత్యేకంగా ఈ సమయంలో ఈ క్రిస్మస్ సంతోషంలో నీ బిడ్డలందరూ పాలు పంపులు పొంది ఉంటుండగా దేవా, నీ సేవకునిగా వారందరినీ దీవిస్తుంటున్నాను. వారి కుటుంబములు, వారి ఆశయములు, నాయన ఫలింపు పొందులాగున మేమందరం భారతదేశపు ప్రజలం కనుక ఈ దేశం క్షేమం కోరే వారంగా ఉంటున్నాం కనుక మమ్మల్ని అందరినీ మీ సన్నిధికి తీసుకొస్తున్నాం. ప్రత్యేకంగా నాగేంద్ర గారిని, వాళ్ళ టీంని మీరు ఆశీర్వదించండి. ఈ క్రిస్మస్ దీవెనలు వాళ్ళకి అందించండి. వారు ప్రయత్నం చేస్తున్న ప్రయత్నంలో సఫలీకృతం చేసి తిరిగి మరి ఇక్కడికి వచ్చి నీకు వందనాలు చెల్లించినటువంటి కృపనుంచమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలనే దానిలో భాగంగా ఈరోజు పన్నెండో రోజు వంట వార్పు కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈరోజు వంట వార్పు కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమంటే, మేము మాకు రాజంపేటను డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్గా ప్రకటించకపోతే మా భవిష్యత్తు రోడ్డు పైన ఈ విధంగా వండుకొని తినాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుందనేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాం అన్నమాట. మనం అందరము ఆలోచించాల్సినటువంటి విషయం ఏమంటే, ఇటు రాయచోటి కావచ్చు, కోడూరు కావచ్చు, రాజంపేట వచ్చి సెంటర్ పాయింట్. అందులో రాజంపేట రాజంపేటకు వచ్చేసి విమానాశ్రయం కావచ్చు, రైల్వేలు కావచ్చు, బస్సు సౌకర్యం కావచ్చు, ఇతరత్రమైనటువంటి అన్ని సదుపాయాలు అనేటివి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రజలు అనేవాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే రాజంపేటను ఇంకనైనా మాకు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారము మీరు రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే కోడూరు ప్రజలందరూ కూడాను సంతోషించి మీ ఎమ్మిడితేనే ఎప్పుడూ నడుస్తున్నాం, ఇప్పుడు కూడా నడుస్తామని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
కోడూరు నియోజకవర్గ ప్రజలు ప- పన్నెండవ తేదీ పన్నెండవ రోజు ఇక్కడ మళ్ళా వంట వార్పు కార్యక్రమంతో మన జిల్లా బంధుతో మేము ప్రతిరోజు నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తున్నాము. దీనికి చంద్రబాబు నాయుడు గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆలకించాలి. ఎక్కడో సాఫ్ట్వేర్ కంపెనీలు, ఇండస్ట్రీలు స్టార్ట్ చేయడం కాదు, మా పిల్లల భవిష్యత్తు, మా ప్రజల భవిష్యత్తుకు కోడూరు ప్రజలకు న్యాయం చేయాలి. ముఖ్యంగా మాకు కోడూరుకు అన్ని మౌలిక వసతులు ఉన్నాయి, ట్రాన్స్పోర్టేషన్ ఉంది, ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ట్రా- రైల్వే ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎయిర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. కావున మా పిల్లలు మీరు బాగు చేయడానికి మేము ఇక్కడ ఇండస్ట్రీ స్టార్ట్ చేయమని చెప్పడం లేదు. ఇంకోటి చాలా అక్కడ అక్కడ పోతే, రాయచోటికి పోతే నీళ్లు లేవు, నాలుగు గంటలు ఐదు గంటలు పట్టాల్సి వస్తుంది. అందువల్ల మేమందరం కూడా ఈ సమ్మెను తప్పకుండా మళ్ళీ మళ్ళీ ఇంకా ఉధృతం చేస్తాము. రేపు మళ్ళా మేమంతా ఇక్కడ రా- రాయ- రాయపేటకు వెళ్ళాలి. మన విజయవాడ కార్యక్రమం ఒకటి ఉంది. అందులో మాకందరికి కూడా ఇక్కడ నాయకులు కానివ్వండి, అన్ని వర్గాల ప్రజలు కానివ్వండి, మా డిప్యూటీ సీఎం కానివ్వండి, సీఎం కానివ్వండి, ఇంకా ప్రతినిధులంతా కూడా మా ప్రజలకు న్యాయం చేసి మా కోటి రూపాయలు ఏమైనా ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం చెప్పలేదు, ఇంకో సాఫ్ట్వేర్ కంపెనీ చెప్పలే. Just asking food, just asking shelter and go to transportation facilities Rajampet to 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 maintain their dearness of the poorer people, poorer section. We don't want any software companies here. We are, we are developing Tirupati as a as a mega industrial city. We are developing Vijayawada.
You are developing Vizag. We don't want. We just want Rajampet as a district for us. This is the this is the role we see. We are we are, we are taking roads food. We are taking food in roads. Roads.
ముఖ్యమంత్రి వర్యులకు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ విన్నవించేది ఒకటే. అయ్యా, ఆ రోజు సెంటర్ పాయింట్ అని చెప్పని గత ప్రభుత్వం రాయచోటిని జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో సెంటర్ పాయింట్ రాజంపేట ఉన్నది. గౌరవనీయులు రాష్ట్ర మంత్రి, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి మేము ఒకటే చేతులు జోడించి విన్నుకుంటున్నాం సార్, మీరు చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రివర్యులు. ఎందుకంటారేమో, మొట్టమొదటిసారిగా మీరు ఎమ్మెల్యే అయ్యి మంత్రిలో మంత్రివర్గంలో మిమ్మల్ని తీసుకున్నారంటే మీరు ఎంత పవర్ఫుల్ మంత్రి మాకు అర్థమవుతుంది. కాబట్టి మీరు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒక విన్నపం చేయండి ఆయనకు. ఎందుకంటే రాజంపేట రాయచోటిని ఒక నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ చేసుకోండి మీరు. ఎందుకంటే మీరు చాలా పవర్ఫుల్ మంత్రి గారు కాబట్టి రాయచోటి నియోజకవర్గాన్ని మాత్రమే ఒక జిల్లా హెడ్ క్వార్టర్ చేసుకోండి. ఎందుకంటే మేము ఉదాహరణకు చెప్పండి ఆయనకు, తెలంగాణలో ములుగనే నియోజకవర్గాన్ని ఒక జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది. మీరు ఈ విధంగా ఆయనకు ఉదాహరించి చెప్పి, ఎందుకంటే మీరు కూడా మీ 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 ప్రాంత ప్రజలకు మీరు మాట ఇచ్చారు కాబట్టి మీ మాట నిలబడుతుంది, మా మాట నిలబడుతుంది. రాయచోటిని మీరు అలాగే నియోజకవర్గ నియోజకవర్గాన్ని జిల్లా హెడ్ క్వార్టర్ గా చేసుకోండి. మీరు చేసుకొని మీకు వీరభద్ర స్వామి ఉన్నాడు, వీరభద్ర జిల్లాగా నామకరణం చేసుకోండి. మాకు ఇక్కడ ఉన్నటువంటి అన్నమయ్యని తీసుకెళ్లి రాయచోటికి నామకరణం చేసుకోండి. ఎంతవరకు సమంజసమో ఒకసారి మంత్రి గారు కూడా ఆలోచించాలి వాళ్ళని చెప్పి మేము జేఏసీ తరఫున మేము చేతులు జోడించి విన్నవించుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వానికి రైల్వే కోర్టులో గత పన్నెండు రోజుల నుండి మేము దీక్షలు చేస్తున్నాము. మన యొక్క రాష్ట్రంలో చీమ చిటుక్కుమన్నా కూడా మీకు ఎక్కడైనా తప్పని తెలుస్తుంది. మేము ఇంత పెద్ద ఉద్యమాలు చేస్తా అంటే ప్రభుత్వం ఎందుకు సైలెంట్ గా ఉంది? మీకు అంత మంకుపట్టు ఉంటే మాకు కూడా అదే మంకుపట్టు రైల్వే కోర్టు తరఫున మేము తెలియజేస్తున్నాము. మాకు అదే మంకుపట్టు. మేము జిల్లా సాధన సాధించే వరకు ఇక్కడ కదలేది లేదు. ఇంకా ముఖ్యంగా అయ్యా సార్, మీరు ఒక విషయం స్టార్ట్ చేసినారు, వీడియో కాన్ఫరెన్స్ స్టార్ట్ చేసి ప్రభుత్వం నడిపిస్తున్నారు. మీ లెక్కన మాకు వీడియో కాన్ఫరెన్స్ లో పనులు జరిగే రకంగా ఉండదు. మేము ఖచ్చితంగా జిల్లా కేంద్రం పోవాలి. ఏదైతే రాయచోటి ఉందో అది జిల్లా కేంద్రానికి పనికిరాదు, పనికిరాదు, పనికిరాదు. పనికి మాలిన స్థానాన్ని పెట్టి మీరు ఇవాళ మా యొక్క బతుకు చిత్రం చేయకూడదు. వెంటనే జిల్లా కేంద్రంగా రాజంపేట ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
నిరవధికంగా ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తుంటే ఈ విధమైనటువంటి కార్యక్రమం అంటే మా మా గొంతులు మా గుండెలు ప్రతిరోజు మా గుండెలు లబ్డబ్బని కొట్టుకోవడం లేదు. రాజంపేట అన్నమయ్య జిల్లా కేంద్రం కావాలనే కొట్టుకుంటుంది. ఇంతగా అంటే అన్ని సంఘాలు, రైల్వే కోడూరులోని అన్ని రకాల ప్రజలు మా మనోభావాలను, రైతులు, కార్మికులు, కర్షకులు, కూలీలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు గొంతెత్తి ప్రతిరోజు నడివీధుల్లోకి వచ్చి అడుగుతున్నాం, అయ్యా మాకు పొటెన్షియాలిటీ ఉన్నటువంటి రాజంపేటను కేంద్రంగా చేయమని, ఒకవేళ అలా మీరు చేయలేకపోతే మా బతుకు ఇలా రోడ్లలో వండుకొని తినే పరిస్థితి వస్తుందని చెప్పి మేము ఈరోజు ఇక్కడ నడి రోడ్డు మీద వంట వండుకుని తినే పరిస్థితి వచ్చింది. దయచేసి ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం ఏంటంటే, మీరు ఇచ్చిన మాట మీ మాటను నిలబెట్టుకుని రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని చెప్పి గతంలో సెంటర్ పాయింట్ పేరు చెప్పి రాయచోటికి వెళ్ళినా ఇప్పుడు మళ్ళీ మూడు నియోజకవర్గాల్లో అన్ని రకాల సెంటర్ పాయింట్ పొటెన్షియాలిటీ ఉన్నది, అన్ని సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు అన్నీ ఉన్నది రాజంపేట. కాబట్టి మీరు రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని కోరుకుంటూ మాకు ఉద్యమానికి ప్రతిరోజు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.